ఇప్పుడు మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులకి ఆపరేషన్ లేకుండానే ప్లాస్మా థెరపీ, అతి తక్కువ ధర, ఇరవై పర్సెంట్ డిస్కౌంట్. బేగంపేట్, కూకట్పల్లి బ్రాంచుల్లో V nine hospitals, nine two eight triple one three eight six nine.
Welcome to Cube T V. నా పేరు దుర్గా ప్రసాద్ మాస్టర్. ప్రముఖ motivational speaker జేవి శ్రమ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఎవరెవరో తప్పులు చేస్తుంటారండి. ఆ తప్పులు చేసినప్పుడు వీళ్ళు కోపం తెచ్చేసుకుంటారు. అసలు క్షమించాలి అని ఎప్పుడు అనుకోవాలి? మనం ఎప్పుడు ఏ సందర్భంలో క్షమించాలి లేదా క్షమించటం అది ఎప్పుడు మనం అలవాటు చేసుకోవాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల్ని మనం క్షమిస్తున్నాం అనుకోండి, పిల్లలకి మనం క్షమాగుణాన్ని అలవాటు చేసినట్టు. మొక్క నుంచే రావాలి ఇది. మీ తండ్రి గారు ఉన్నారు, మీ తండ్రి గారు చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఏ చిన్న విషయానికైనా తిడుతూ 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 కొడుతూ కొడుతూ కోపాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నారు అనుకోండి, మీరు కూడా ఓకే ఈ ఎమోషన్ వచ్చినప్పుడు ఇలాగే స్పందించాలి అని ఒక సంస్కారాన్ని నేర్చుకుంటారు. అది ప్రమాదం. సో మనం పిల్లల్ని డీల్ చేసినప్పుడు శాంతంగా డీల్ చేస్తే మన పిల్లలు శాంతము క్షమాగుణాన్ని రెండింటిని కూడా, వాడు తప్పు చేసినప్పుడు కూడా రియాక్షను రెస్పాన్స్ అని రెండు ఉంటాయండి. చర్య ఈక్వల్స్ టు మైనస్ ప్రతిచర్య అని మనకి న్యూటన్ మూడో నియమం చెప్తుంది. ప్రతిచర్య ఉండకూడదు, ప్రతిస్పందన ఉండాలి,
ప్రతి చర్య ఉండకూడదు, ప్రతిస్పందన ఉండాలి, అది.
రెస్పాన్స్. ఇప్పుడు మీరు నన్ను ఏదో అడిగారు, నన్ను కించపరిచేటట్టే అడిగారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏంటంటే ఆ ప్రశ్న మీరేం బుద్ధుందా మీకు అని నేను అన్నాను అనుకోండి, ఇది ప్రతిచర్య. మీరు నన్ను కొట్టే నేను లాగ్ కొడుతున్నాను. ప్రతిస్పందించాను అనుకోండి, కరెక్టే దుర్గాప్రసాద్ గారు, మీ అభిప్రాయం కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ మీకు ఎందుకు ఆలోచన వచ్చింది అని నేను మిమ్మల్ని ప్రశ్నించాలి, సున్నితంగా అడగాలి.
అదే.
ఇది ప్రతిస్పందన.
ఓకే అండి.
పిల్లోడు తప్పు చేశాడు, వాడిని మేము పడాలని కొట్టేసాం వెంటనే, ఇది చర్య ప్రతిచర్య జరిగిపోయింది. అదే వాడిని పట్టుకుని, నాన్న ఏమైందిరా, ఎందుకు ఇలా చేసావురా, ఇది తప్పు పని నాన్న, ఇలా కోపం వస్తుంది మనకి, గట్టిగా అడగొచ్చు కానీ అడగాలి. అప్పుడు వాడు అది నేర్చుకుంటాడు. ఇక పెద్ద అయ్యాక మనం ఎలా నేర్చుకోవాలి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి అందరూ. కోపం వల్ల ఆయుర్దాయం క్షీణిస్తుంది.
ఓకే.
ఎలా క్షీణిస్తుంది ఇది కూడా తెలుసుకుందాం.
అంటే ఏ ఇంకా వాళ్ళకి తొందరగా చనిపోవడానికి అవకాశం
వస్తుంది. అంటే ఇప్పుడు మామూలుగా చూసుకున్న సాధారణంగా కోపం వల్ల బీపీ పెరుగుతోంది. బీపీ పెరిగితే ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు, అవునా? ఒక వయసు దాటిన తర్వాత ఎక్కువ బీపీ బీపీ పెరుగుతుంటే గుండె తట్టుకోలేకపోవచ్చు, బ్రెయిన్ హ్యామరేజ్ అవ్వచ్చు, నరాలు చిట్లు పోవచ్చు, ఏమైనా జరగచ్చు. మరి చిన్న వయసులోనే ఒక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళలో కోపం వస్తుంది, ఊరికే కోపం వస్తుంది, రగిలిపోతున్నాడు. రక్షకుడు సినిమాలో నాగార్జునకు వచ్చిన నరాలు తేరిపోతున్నాయి, ఆడికి కోపం వచ్చేస్తుంది అనుకో. అంటే అన్ని సినిమా ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను నేను అనుకోకండి, ఈ కాలం యువతంతా కూడా సినిమాలు ఎక్కువ చూస్తున్నారు, దాని రిఫరెన్స్ అంతే, వాళ్ళు ఈజీగా గుర్తుపెట్టుకోవడం కోసం ఒక రిఫరెన్స్.
సినిమాలు చూస్తున్నారు కాబట్టి దాని నుంచి వాళ్ళు గ్రహించుకోగలరు.
కోపమే వస్తుంది అనుకోండి, కోపం వచ్చినప్పుడు మనలో శ్వాస ప్రక్రియ యొక్క వేగం పెరిగిపోతుంది. శ్వాస ప్రక్రియ వేగం పెరిగితే మన ఆయుర్దాయం తగ్గి, అదేంటండి ఎలా అండి ఇది అని అడగొచ్చు. ఒక కుక్క ఉంది, మీరు చూడండి ఎలా గాలి పీలుస్తుంది,
అది నాలుక బయట పెట్టి. అవును.
పెట్టి పీలుస్తూ ఉంటుంది. అది పద్నాలుగేళ్ళకి చచ్చిపోద్ది.
<chuckles> హ్మ్.
అదే ఒక తాబేలుంది, చాలా నెమ్మదిగా నీటిలోకి పోయి ఓ రెండు మూడు నిమిషాల తర్వాత పైకి వచ్చి బుడుక్కను గాలి తీసుకుని మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అవునా?
ఆ!
ఆ తాబేలు రెండు వందల ఏళ్ళు బతుకుతుంది.
ఓహ్! Two hundred years.
So ఎవరైతే ప్రతి మనిషికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ప్రతి అంశానికి ఒక ఎక్స్పైరీ ఉంటుంది, ప్రతి దానికి ఒక లిమిట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఇన్నిసార్లు మీ కిడ్నీ ఫిల్టర్ చేస్తుంది అని భగవంతుడు ఒక మెషిన్ తయారు చేసి పంపించాడు.
హ్మ్.
ఇన్నిసార్లు మీ లంగ్స్ గాలి తీసుకోవడానికి రూపొందించబడింది, ఇన్నిసార్లు అరిగించుకోవడానికి, ఇన్నిసార్లు పంపు చేయడానికి, కొట్టుకోవడానికి అని చెప్పి ఫిక్స్ చేసి పెట్టాడు. అన్ని మెషిన్స్ లాగే ఈ లైట్ ఎన్నిసార్లు వెలుగుతుందంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వెలుగుతుంది, ఆ తర్వాత దానంతట అది పోతుంది, అంతే, గ్యారంటీ ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
అలా ఈ గుండె కూడా, ఈ శ్వాస కూడా ఇన్నిసార్లు తీసుకోవాలని లిమిట్ ఉంది.
హ్మ్.
కోపం వచ్చినప్పుడు ఎక్కువ తీసుకుంటావు, ఇప్పుడు ఎక్కువ తీసుకుంటున్నావు కదా, అది లాస్ట్లో నీకు కావాల్సిందని కట్ చేసుకుంటున్నావు.
హ్మ్. అది.
సో ఆయుర్దాయం తగ్గించుకుంటున్నారు. ఈ విషయం గుర్తుపెట్టుకుంటే ఆయుష్ తగ్గిపోతుందనే భయంతో కోపాన్ని తగ్గించుకోవచ్చు.
హ్మ్.
చాలా మంచి ఫార్ములా ఇది.
అంటే క్షమించటం అన్నాడు.
అందుకే నెక్స్ట్ అక్కడికే వస్తున్నాం మనం.
అది. హ్మ్. హ్మ్.
క్షమించడం అనేది శాంతం.
హ్మ్.
శాంతం వల్ల ఏమవుతుంది? మీ బీపీ తగ్గుతుంది, మీ శ్వాసక్రియ కూడా తగ్గుతుంది, ఆయుర్దాయాన్ని పెంచుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా కోపం అనేది లగేజ్, క్షమాగుణం అనేది మొత్తం డిటాచ్మెంట్.
హ్మ్. ఓకే.
మీరు కోపాన్ని పెట్టుకున్నారు, మీ మీద కోపం, మన కెమెరామెన్ మీద కోపం, లేదంటే పూర్ణ గారు కదా, పూర్ణ గారి మీద చైతన్య సాయి సాయి మీద కోపం పెట్టుకున్నాను నేను.
హ్మ్. సాయి. హ్మ్. హ్మ్.
మూడు కోపాలు మూడు లగేజ్లు అయ్యాను నెత్తి మీద.
<chuckles> హ్మ్.
ఇది చాలా బరువు. ఇది నేను ఎక్కడ కనిపించినా ఆయన విసుక్కుంటా ఉంటా, మొహం తిప్పుకొని వెళ్ళిపోతా ఉంటా, ఆయన ఆనందంగా వెళ్ళిపోతుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన కూడా అంతే, నవ్వుకుంటా ఫోన్ చూసుకుని వెళ్ళిపోతా ఉంటాడు. నేను మాత్రం ఆయన చూస్తే వెళ్ళిపోతా ఉంటా.
హ్మ్.
ఇక మిమ్మల్ని చూస్తే నాకు మామూలు ఉండదు, నేను కుడేద్దాం అని కోపం వస్తూ ఉంటారు.
ఆ!
ఈ లోడ్ని ఎవరు క్యారీ చేస్తున్నారు?
నేనే.
నేను. అవునా?
ఆ!
ఈ బరువు నన్ను ఏం చేస్తుంది? అనుక్షణం వాళ్ళు కనిపించిన ప్రతిసారి, గుర్తొచ్చిన ప్రతిసారి, మీరు వేసుకున్న మెరూన్ షర్ట్ కనిపించినప్పుడల్లా మీరు గుర్తొస్తున్నారు, ఆ క్యూబ్ టీవీ అనే లోగో కనిపించినప్పుడల్లా మీరు గుర్తొస్తున్నారు, మీలాగే మీస కట్టున్న వాళ్ళు ఏమైనా చూస్తే మీరు గుర్తొస్తున్నారు.
హ్మ్.
ప్రతిసారి లోడు పెరిగి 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 నెగిటివ్ ఎనర్జీ పెంచుకొని ఆ భారంతో నేను నా ఆయుర్దాయాన్ని, లేదా అంటే నా ఆరోగ్యాన్ని, నా మనస్తత్వాన్ని, నా మానసిక ప్రశాంతతని చెడగొట్టుకుంటున్నాను.
హ్మ్.
క్షమాగుణం కొద్దాం ఇప్పుడు.
హ్మ్.
నేను మీ మీద ఇప్పుడు మీరు నన్ను ఏదో అన్నారు, వదిలేశాను, ఓకే అన్నా పర్వాలేదు సార్, లేదు మీరు నన్ను క్షమించమని కూడా అడగలేదు, ఇంకా తిడుతున్నారు కోపంగా, నేను వెళ్ళిపోయాను, ఓకే నేను వదిలేశాను.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
మీరు ఎదురుపడతారు, నేను మిమ్మల్ని చూసి నవ్వుతాను, ఏంటి తిట్టినా సిగ్గులేదు ఏంటి వీడికి నవ్వుతున్నాడు అని ఫస్ట్ టైం అనుకుంటారు.
హ్మ్. హుహు. అవునండి.
మళ్ళీ రెండోసారి ఎదురుపడతాను, మళ్ళీ నవ్వుతాను.
హ్మ్.
ఈసారి నేను మీకు బర్డెన్ ఇస్తున్నా తెలుసా, ఏంటి తిట్టినా నవ్వుతున్నాడు, ఏం గుండెరా ఇది అనుకుంటారు మీరు.
హ్మ్. <chuckles> అవును.
అక్కడి నుంచి మీలో మీరు ఈ బరువుని ఎవడైతే మన కించపరిచాడో, మనం క్షమించి వదిలేసామో, వాడు ఆ బరువును మోయడం స్టార్ట్ చేసి వాడు బాధలో మానసిక సంఘర్షణలో కొట్టుకుపోతూ కొన్నాళ్ళకు వాడు ఆ శాంత గుణానికి దాసుడైపోతాడు.
హ్మ్. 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 <chuckles>
చూసారా క్షమాగుణంలో ఎంత గొప్పతనం ఉందో. ఒకసారి బుద్ధుడు ఇలాగే ఒక డిస్కోర్స్ ఇస్తున్నాడు, కూర్చున్నారు చాలామంది వింటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏదో శాంతగుణం గురించి ఎన్నిసార్లు తినాలి, ఎన్నిసార్లు ఏవో చెప్తున్నాడు అన్ని మంచి విషయాలు. ఒకడు లేచి ఈ పుక్కిటి పురాణాలన్నీ ఎవడు వింటాడు, నువ్వు కాబట్టి సన్యాసివి, నీకేం పని పాట లేదు కాబట్టి చెప్తావు, ఇవేవి లేకుండా ఎవడన్నా బతకగలడా, ఎమోషన్ లేకుండా ఎవడన్నా బతకగలడా, అది ఇదని గట్టిగా అరుస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరుస్తాడు, నువ్వు వేస్ట్ గాడి, అసలు నీకు అది లేదు ఇది లేదు, నీకు బుద్ధి లేదు బుర్ర లేదని అరుస్తాడు. అరిసి వదిలేస్తాడు. బుద్ధుడు నవ్వి ఊరుకుంటాడు, ఏమంటాడు, నమస్కారం పెట్టేస్తాడు.
హ్మ్.
వాడు కూర్చుంటాడు, మళ్ళీ కూర్చొని కాసేపు చూస్తాడు, బుద్ధుడు పట్టించుకోడు దాన్ని, వేరే విషయాలు మళ్ళీ చెప్తా ఉంటాడు.
హ్మ్.
అలా డిస్కోర్స్ అంతా అయిపోతుంది.
హ్మ్.
అదే ఊర్లో రెండు రోజులు ఉంటాడు బుద్ధుడు, ఇంకో మూడో రోజు కూడా కోర్సు చెప్పి పక్క ఊరికి వెళ్తాడు.
హ్మ్.
ఈ వీడు అనుకుంటుంటాడు, ఎక్కడైనా నా గురించి చెప్తాడా, ఎక్కడైనా కోపం వస్తుందా, ఎక్కడైనా విసుక్కుంటాడా అని ఎదురు పడతాడు.
హ్మ్.
అయినా వాడు విసు ఆయన బుద్ధుడు విసుక్కోడు, వేరే ఊరికి వెళ్ళిపోతాడు.
హ్మ్.
వీడు పిచ్చెక్కిపోతాడు.
హ్మ్.
వీడు వీళ్ళు ఒక అంతర్మథనం ప్రారంభమైపోతుంది.
<chuckles> హ్మ్.
ఎంత మహానుభావుడు, తిట్టును కూడా ఎంత ఈజీగా తీసుకోగలిగాడు, ఎంత మహానుభావుడని.
హ్మ్. హ్మ్.
వెళ్ళి ఆ పక్క ఊరికి వెళ్ళిపోయి అందరి ముందు కాళ్ళ మీద పడిపోతాడు బుద్ధుడికి.
హ్మ్. హ్మ్.
పడిపోయి నేను గుర్తున్నాను అని అడుగుతాడు. ఎవరు నువ్వు అని అడుగుతాడు.
<laughs>
చూసారా, అయిపోయింది మొత్తం.
అవును.
అంటే ఆయన ఏంటి అక్కడే వదిలేశాడు దాన్ని, మొత్తం లగేజ్ని దింపేశాడు.
హ్మ్.
వాడు మాత్రం మోస్తున్నాడు. ఎవరు నువ్వు అంటే నేను ఇలా మిమ్మల్ని అవమా ఓహో నన్ను నా అవమానించావా ఆ రోజు, మర్చిపోయాను ఆయన, ఏం కాదులే అని అంటే నన్ను క్షమించండి, వాళ్ళ నుంచి ఇలా ఉంటే ఆశీర్వదించి పంపిస్తాడు.
హ్మ్. హ్మ్.
క్షమించిన వాడు దేవుడయ్యాడు, క్షమ కోరుకున్నవాడు పశ్చాత్తాపడి కాళ్ళ కింద పడ్డాడు.
హ్మ్.
నువ్వు దేవుడు అవుతావా, నలిగిపోయి అంతర్మందనం చెంది ఎవడి కాళ్ళ మీద పడతావంటే, బుద్ధుడు కాళ్ళ మీద పడ్డాడు, వాడు అదృష్టవంతుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనెవరినో అలా క్షమించాను అనుకోండి, నా కాళ్ళ మీద పడాల్సి వస్తే నేనేమైనా మహానుభావుడినా దేవుడినా?
హ్మ్.
కాదు కదా. నా కాళ్ళ మీద పడాల్సిన కర్మ నీకెందుకు?
హ్మ్.
కాబట్టి క్షమాగుణాన్ని మెయింటైన్ చేసుకుంటే చాలా సుఖం.
హ్మ్.
అయితే కొంతమంది ఈజీగా వదలలేరు.
హ్మ్.
నేనంటాను, సరే నాకు మీ మీద కోపం వచ్చింది, ఇమ్మీడియట్గా నాకు పోవట్లేదు, ఇగ్నోర్ చేయడం అలవాటు చేసుకోండి.
హ్మ్. ఓకే.
మీరు ఇక్కడున్నా నాకు లేనట్టే, నేను పట్టించుకోను.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉంటారు, మీరు అటు చూస్తుంటారు, ఇగ్నోర్ చేయండి.
అది. హ్మ్. అది పట్టించుకోకపోవడం.
ఓకే, మీకు పట్టించుకోకపోవడం ఫస్ట్ ఇగ్నోర్ చేయడం అలవాటు చేసుకుంటే స్లోగా ఇది.
హ్మ్. హ్మ్. అయితే మౌనం వహించాలంటున్నారు. ఏ సందర్భాల్లో మౌనం వహిస్తే బావుంటదండి? హ్మ్.
ఇలాంటి ప్రశ్న అడిగినప్పుడు దీనికి నా దగ్గర సమాధానం లేనప్పుడు, సమాధానం చెప్పలేనప్పుడు, సమాధానం చెప్పకూడదు అనుకున్నప్పుడు, చూసారా, లేనప్పుడు, చెప్పలేనన్నప్పుడు, చెప్పకూడదు అనుకున్నప్పుడు, ఈ మూడు సందర్భాల్లో నేను మౌనం వహించవచ్చు.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది కాకుండా ఒక నిజం చెడు చేస్తుంది, అది హిత శత్రువు.
హ్మ్. హ్మ్.
నిజం హితమే కానీ శత్రువు అది, అవునా?
ఓకే. హ్మ్.
సో నిజం చెడు చేస్తుంది అనుకున్నప్పుడు ఆ నిజం చెప్పకుండా మౌనం వహించడం చాలా ఉత్తమం.
ఓకే అండి.
అలాగే అన్ని చోట్ల మౌనం వహించడం చాలా తప్పు.
హ్మ్.
శ్రీకృష్ణుడు భగవద్గీతలో కూడా చెప్తాడు మనకి, తప్పని తెలిసి నువ్వు తప్పుని ఎత్తి చెప్పకపోవడం కూడా తప్పే. అప్పుడు మౌనం వహించడం కూడా నువ్వు పాపమే.
హ్మ్.
భీష్ముడు చేసిన పాపం ఏంటి?
హ్మ్.
అదే కదా, నిండు సభలో
అది వా ఎన్ని ఆహ్, అంటే పాండవులు ఎంత ఇబ్బంది పెట్టినా ఈ భీష్ముడు మాట్లాడలేదు.
ఏం మాట్లాడలేదు, ఆ మౌనం కూడా తప్పయింది. సో ఎక్కడ మాట్లాడాలి ఎక్కడ మాట్లాడకూడదు అనేది సందర్భం నిర్ణయిస్తుంది. మనం సాధారణంగా మౌనం పాటించాల్సిన చోట ఎక్కువ వాగుతాం, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మౌనం పాటిస్తాం.
హ్మ్.
ఇది తెలుసుకోవాలి ప్రతి వ్యక్తి కూడా. అన్యాయం జరుగుతున్నప్పుడు గొంతెత్తు అంటే అరిచి వాడి మీద పడిపో అని కాదు, ఇది తప్పండి, ఇలా చేయకూడదని అని కూడా చెప్పొచ్చు, సులభ మంచి మాటలతో చెప్పొచ్చు. అలా అయినా గొంతెత్తాలి, మౌనం పాటించకూడదు. ఇక మౌనం ఇంట్లో విషయానికి వచ్చింది. ఒక వ్యక్తి అరుస్తున్నాడు, మొగుడు పెళ్ళాలు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, భర్త అరుస్తున్నాడు. అప్పుడు భార్య అరిచింది అనుకోండి, రెండు చేతులు వచ్చి సౌండ్ ఎక్కువ అవుతుంది. అది చెయ్యి వస్తోంది, మీరు మౌనం వహించారు, ఏమైంది?
<laughs> ఒక చేతితో చప్పట్లు రాదు.
కొంతసేపు ఊగి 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 చెయ్యి ఆలిసిపోయి కామ్గా ఊరుకుంటుంది. చూసారా, అక్కడ మౌనం చాలా గొప్పది. అలా మౌనాన్ని ఎలా వాడుకుంటాం, ఏ సందర్భంలో వాడుకుంటాం. ఇంకొకటి, మనం మాట్లాడడానికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది, మనం మాట్లాడడానికి కూడా ఒక లిమిట్ ఉంది.
ఓకే.
ఎక్కువ వాగేసి మొత్తం మనం మాట్లాడాల్సిన మాటలను ఇప్పుడే మాట్లాడేస్తే తర్వాత మాట్లాడడానికి ఏం మిగలవు, ముందుగానే మాట పడిపోవచ్చు. కాబట్టి అప్పుడప్పుడు మౌనాన్ని పాటించి ఆయుర్దాయాన్ని, మాటల్ని, అంటే ఆరోగ్యాన్ని కూడా.
అది.
ఎక్కువ మాట్లాడడం అనేది శక్తిహీనతకు కారణం అవుతుంది కాబట్టి ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు. ఈ రకంగా కూడా మౌనం చెప్పమని చెప్పవచ్చు. సాధారణంగా చూడండి, నిండు కొండ తొనకదు అంటారు. అన్ని విషయాలు తెలిసిన వాడు ఎవరైనా మాట్లాడుతుంటే వింటాడు, ఏం చెప్పడు, అన్నీ అబ్జర్వ్ చేస్తాడు, విని లాస్ట్కి విలువైన ఒక రెండు ముక్కలు చెప్పి వెళ్ళిపోతాడు.
ఓకే.
ఏమీ లేని కొండ నాలుగు రాళ్ళే కింద ఉంటాయి, అందులో ఓ ఊగుతూ ఉంటుంది, కొల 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 సౌండ్, వాటర్ సౌండ్ వస్తూ ఉంటుంది.
సౌండ్ సౌండ్ వస్తుంది.
ఓ నేను ఎన్ని నీళ్లు ఉన్నాయనుకుంటాం, చూస్తే అందులో నీళ్లు ఉండవు. ఇప్పుడు నా అలాంటి వాళ్ళే అనుకోండి, ఇప్పుడు మీరు పిలిచారు, నేను గొప్పవాడిని ఏం కాదు, నాలో కొంచెం నీళ్ళే ఉన్నాయి, కానీ సౌండ్ బాగుందని మీరు నన్ను పిలిచారు, కొండను నేను, కొంచెం నీళ్ళు ఉన్నాయి, మీరు నన్ను లోపలికి వచ్చి చూసారనుకోండి, ఇన్నే నీళ్లు ఉన్నాయని మీకు అర్థమవుతుంది.
అది.
సో అలా ఇది తెలిసిపోతుంది మనకి. మౌనం అనేది ఆభరణంగా మారుతుంది ఎవరికి? స్థితప్రజ్ఞుడికి, జ్ఞానికి మౌనం ఆభరణం అవుతుంది. అలా మౌనాన్ని ఆభరణంగా ధరించేవాడు మునైపోతాడు.
ఓకే.
చూసారా? సో మౌనం గొప్పదా కాదా, ఏ సందర్భంలో మౌనం పాటించాలనేది మనకి ఎన్నో దృష్టాంతాల ద్వారా మునులు మహర్షులు మనల్ని చెప్పేస్తున్నాయి.
ఇదండి, ఎప్పుడు మౌనం వహించాలి, ఎప్పుడు మనం క్షమించాలి అనే సందర్భాలు ఈరోజు శ్రీరామ్ గారు చెప్పారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ దుర్గాప్రసాద్ మాస్టర్.